కూనను నోటికి కరిచి ఆసుపత్రికి. తుర్కియాలో ఓ వీధి శునకం తల్లి ప్రేమ వైద్యం అన్ అందిస్తున్నంతసేపు ఆసుపత్రిలోనే చికిత్స చేసి ప్రాణం నిలిపిన వైద్యులంట. ఒక్కసారి మరి మనుషులకే కాదు ఈ ప్రపంచంలో తల్లి ప్రేమను మించింది ఏది లేదని చెప్తారు. మరి అటువంటి ఒక హృదయ విదారక ఘటన జరిగిందంట. ఒకసారి చూడండి. నా కూనను కాపాడరా, ప్రాణాపాయ స్థితిలో ఉన్న పిల్లను ఆసుపత్రికి తెచ్చిన వీధి కుక్క. తుర్కియేలో ఘటన. శునకం కన్న ప్రేమను చూసి జనం ఫిదా అయ్యారంట. ఒకసారి చూస్తే ఏదైతే వెటర్నరీ హాస్పిటల్ ఉందో ఆ హాస్పిటల్కి అపస్మారక స్థితిలో పడి ఉన్నటువంటి తన బిడ్డను వర్షంలో కూడా తీసుకొని వచ్చిందంట కుక్క. ఇగో ఇక్కడ డాక్టర్ దాన్ని ఇక్కడ పైన పెట్టి వైద్యం చేస్తుంటే ఇగో కింద నిలబడి చూస్తున్నది. చూడండి, ప్రపంచంలో తల్లి ప్రేమను మించింది ఏది లేదంటారు. ఆ ఏ జీవైనా తన పిల్లను కాపాడుకోవడానికి ఆ రకంగా కృషి చేయడం చాలా అసలు చెప్ మాటలకు అందంది. కన్న బిడ్డల పట్ల తల్లి చూపించే ప్రేమకు కొలమానం ఉండదు. మనుషులైనా మూగ జీవాలైనా కన్న ప్రేమ విషయంలో ఎలాంటి తేడా ఉండదు. ఇది నిజమని నిరూపించే ఘటన ఒకటి జనవరి పదమూడున తుర్కియేలో జరిగింది. ప్రాణాపాయ స్థితిలో ఉండి అచేతనంగా పడిపోయిన ఓ కుక్కపిల్లను దాని తల్లైన వీధి శునకం నోట కరచి వర్షంలో తడుస్తూ స్థానికంగా ఓ జంతువుల ఆసుపత్రికి తీసుకొచ్చింది. తన పిల్లను అక్కడి సిబ్బంది ముందు పడేసి నా బిడ్డను కాపాడండి అన్నట్టు వారి వైపు దీనంగా చూసింది. ఒక్క క్షణం ఏం జరుగుతుందో అర్థం కాక గందరగోళానికి గురైన ఆసుపత్రి సిబ్బంది వెంటనే తేరుకొని కొనా ఊపిరితో ఉన్న ఆ పిల్లను పరీక్షించి అవసరమైన వైద్య సాయం అందించింది. ప్రాణాన్ని నిలిపారు. ఆసుపత్రి బల్లపై ఆ పిల్లకు చికిత్స చేస్తున్నంతసేపు తల్లి శునకం కూడా అక్కడే కంగారుగా తిరుగుతూ కనిపించింది. ఇందుకు సంబంధించిన సీసీ ఫుటేజ్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా ఆ వీధి శునకం కన్న ప్రేమకు జనం ఫిదా అయిపోతున్నారంట. మరి ఈరోజు మనం సమాజంలో చూసుకున్నట్లయితే మనుషుల కన్నా ఎక్కువ ప్రేమ జంతువులే కనబరుస్తున్నాయి. మనుషుల్లో మానవత్వం పోతున్నది. చాలామంది తమ కన్న తల్లిదండ్రులను అనాథాశ్రమంలో చేరుస్తున్నారు. ఆస్ ఆస్తుల కోసం కన్న తల్లులనే కూడా హత్యలు చేసినటువంటి ఘటనలు చూస్తుంటాం. కన్న తల్లిదండ్రులను ఆస్తులు తీసుకుంటున్నారు కానీ వాళ్ళ బాగోగులు చూడకుండా వాళ్ళని రోడ్ల మీద వదిలేస్తున్నారు. మరి జంతువులేమో తమ బిడ్డల్ని తన తల్లిదండ్రులని ఈ రకంగా చూసుకుంటే మనుషుల్లో ఈ ఈ యొక్క బంధుత్వం అనేటటువంటిది ఖచ్చితంగా లోపించినట్లు కనబడుతుంది. శునకాలను చూసైనా నేర్చుకునే పరిస్థితి ఉంది. చూడండి, ఈ రకంగా ఉన్నది.